Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పద్మావతి అయితే తన ఫ్రెండ్ ఫోన్ చేయడంతో ఇంకా చాలా బాగా మాట్లాడుతూ, ఏంటి ఏమైనా విశేషమా అని చెప్పి తన స్నేహితురాలు అడగడంతో పద్మావతి కాస్త కంగారు పడుతూ ఏం లేదు అన్నట్టుగా చెబుతుంది. ఇక తనైతే అయితే నీ భర్త నీతో మంచిగా ఉండటం లేదా, మీ ఇద్దరి మధ్యలో ఏ ప్రేమానుబంధాలు లేవా అని చెప్పి తన ఫ్రెండ్ గట్టిగా అడిగేసరికి పద్మావతి కంగారు పడుతూ, అమ్మో ఇదేంటి ఇలా అడిగేసుంటాది, ఇప్పుడు నేను ఆయన మంచిగా లేమని చెప్తే ఊరంతా చాటింపేసేస్తుంది, అసలే అది పల్లెటూరు అని చెప్పి ఇక పద్మావతి అయితే తన భర్త తనతో చాలా బాగా ఉంటున్నాడని, అలాగే ఒక్క క్షణం కూడా తనని విడిచిపెట్టడని, అలాగే తను ఏ పని చేసినా సరే అందులో తన సహాయం ఉంటుందని పద్మావతి చెబుతూ ఉంటే ఈ మాటలన్నీ విన్న విక్రమాదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే అందులో ఏ ఒక్కటి కూడా విక్కీ ఏ రోజు చేయడు. ఇక ఫోన్ కట్ చేసిన మరుక్షణం పద్మావతిని వెనక నుంచి హక్ చేసుకుని ఇక తన మెడ మీద ముద్దు పెట్టి, ఇలాగైనా ఇలాగైనా చెయ్యాలి భర్త భార్యతో అని చెప్పి ఇక పద్మావతికి దగ్గరవుతూ ఉంటాడు విక్రమాదిత్య అయితే. అలా పద్మావతి విక్కీ దగ్గరగా వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడికి దివ్య అయితే వస్తుంది. దివ్య ఒక గ్లాస్ని కింద పడేయడంతో ఇద్దరు ఉలిక్కి పడి దూరంగా వెళ్ళిపోతారు. ఇక దివ్యని చూసిన పద్మావతి, దివ్య నీకేమన్నా కావాలా అని అడగడంతో, అది వదినా నాకు వాటర్ కావాలి, డిస్టర్బ్ చేసినందుకు సారీ అని చెప్పి ఇంకా దివ్య అంటూ ఉంటే, పర్వాలేదమ్మా పర్వాలేదు, వాటరేగా ఇస్తానాగు అని చెప్పి పద్మావతి గ్లాస్తో వాటర్ తీసుకెళ్ళి దివ్యకైతే ఇస్తుంది. ఇక దివ్య సరిపోయింది, లేకపోతే ఇద్దరిని చూడలేక చచ్చిపోతున్నాను అని చెప్పి దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో కుచుల అయితే ఇంకా కుచుల అయితే పాపతో ఆడుకుంటూ దివ్యని చూస్తుంది. దివ్య అని పిలవడంతో దివ్య కుచుల దగ్గరకు వచ్చి, చెప్పండి పిన్ని ఏం కావాలి అని అడుగుతూ ఉంటే, చూడు కాసేపు పాపని ఆడించు, ఇప్పుడే నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి కుచుల వాష్రూమ్కి అయితే వెళ్తుంది. దివ్య పాపని అలాగే రెప్ప వేయకుండా చూస్తూ, నీతోనే నీతోనే బావా అరవిందక్క ఆస్తి మొత్తాన్ని రాయించుకోవాలి అనుకుంటున్నాడు, నీ వల్లే బావా నేను ఒక్కటయ్యే రోజులు ముందున్నాయి, నిన్ను చూస్తుంటే నేను ఇప్పుడే బావ సొంతం అయిపోయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి దివ్య పాపని చూస్తూ తెగ సంబరపడిపోతుంది. ఇక ఇంతలో అక్కడికి అను వస్తుంది.
దివ్యని చూసి, దివ్య పాపని చూస్తూ అంత సంతోషపడుతున్నావేంటి, ఎన్నడూ లేంది అని అడగడంతో, ఏం లేదొదినా, పాప నన్నే చూసి నవ్వుతుంటే నాకెందుకో చాలా సంతోషంగా ఉంది అని చెప్పి దివ్య ఇక కావాలని అనుతో కూడా పాపని బాగా ఆడిస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది. ఇంతలో కుచల వస్తుంది. కుచల రావడంతో దివ్య చేతిలో ఉన్న పాపని తీసుకుని, సరే ఇక నువ్వు వెళ్ళొచ్చు, పాపని నేను చూసుకుంటాను అని చెప్పి దివ్యని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. ఇక దివ్య అయితే పాపని ఇంట్లో నుంచి ఎలా తప్పించాలి, పాపని బావకి ఎలా ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే పద్మావతి విక్రమాదిత్యతో మాట్లాడుతూ, సారు మీతో ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, ఏంటి పద్మావతి ఏం చెప్పాలనుకుంటున్నావు, నీ ఫ్రెండు ఫోన్లో ఇంకేం చెప్పిందా అనే అని అంటుంటే, సారు అది కాదు సారు, అదే మనిద్దరం పెళ్ళి కాలేదని ఆఫీస్లో చెప్పాం కదా, దాని గురించే. నాకెందుకో ఇంకా ఎక్కువ రోజులు ఆ నిజాన్ని దాచిపెట్టడం అంత మంచిది కాదనిపిస్తుంది సారు, అందుకే అందుకే రేపే ఆ నిజాన్ని యశోధర్ సార్కి చెప్పేయాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, ఏ పద్మావతి నీకేమన్నా పిచ్చి పట్టిందా, అయినా ఉదయం నుంచి చూస్తూనే ఉన్నాను, పద్దాక ఆ టాపికే తీసుకొస్తున్నావు, అసలు ఏమైంది నీకు అని అంటుంటే, అది సారు అని చెప్పి పద్మావతి ఏదో చెప్పబోతూ ఉంటే ఇంతలో ఆర్య విక్రమాదిత్యాన్ని పిలుస్తాడు. ఇక విక్కీ ఆర్య దగ్గరికి వెళ్ళడంతో, ఏంటార్య ఏమైంది అని అడుగుతుంటే, రే ఈరోజు లాయర్ మనిద్దరిని రమ్మన్నారు, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంట్రా, ఇలాగే ఉన్నావు, ఆ లాయర్ గురించి తెలిసిందే కదా అని అంటుంటే, ఆర్య నాకు అన్నీ గుర్తున్నాయి, మనమేం వెళ్ళక్కర్లేదు, ఆల్రెడీ నేను లాయర్తో మాట్లాడాను, ఆయనే అన్నీ చూసుకుంటా అన్నారు, నువ్వేం కంగారు పడకు, వెళ్ళు, కనీసం సండే అయినా ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఇక విక్కీ ఆర్యని పంపిస్తాడు. ఇక్కడ చూస్తే సుగుణ యశోధర్ బాధని చూసి, లేదు నేనే ఎలా అయినా సరే పద్మావతితో మాట్లాడి పద్మావతి ఈ యశోధర్ ప్రేమని అర్థం చేసుకునేలా చెయ్యాలి, అలాగే తన ప్రేమని యాక్సెప్ట్ చేసేలా చెయ్యాలి, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని చెప్పి ఇక సుగుణ తనలో తను ఆలోచించుకుంటూ పద్మావతికి కాల్ చేయాలని నిర్ణయించుకుంటుంది. కానీ మళ్ళీ ఎందుకో యశోధర్ మాటలు గుర్తొచ్చి, ఇప్పుడు నేను పద్మావతితో మాట్లాడితే మళ్ళీ యశోధర్కి కోపం వస్తుందా అని చెప్పి సుగుణ ఆలోచించుకుంటూ, లేదు వాడు ఎంత కోప్పడినా ఈ నిజాన్ని పద్మావతితో ఈరోజు తేల్చుకోవాలి అని చెప్పి సుగుణ తన మనసులో అనుకుంటుంది. ఇక్కడ చూస్తే ఇక మురళి దివ్యకి ఫోన్ చేసి, దివ్య నేను చెప్పినట్టుగా పాపని తీసుకుని వీధి చివరికి రా, అదే టైంలో ముసుగుతో నేనొచ్చి పాపని తీసుకెళ్తాను, అర్థమవుతుందా అని అంటుంటే, బావా పాపని ఒక్క క్షణం కూడా ఎవ్వరూ విడిచిపెట్టట్లేదు బావా, అందరూ పాప చుట్టూనే కూర్చున్నారు. ఇక పద్మావతి అయితే పాపని ఒక బాడీ గార్డ్లాగా కాపాడుతుంది. పాపని ఒంటరిగా తీసుకుని రావాలంటే అస్సలు వీలు కుదరదు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు బావా అని చెప్పి దివ్య మాట్లాడుతూ ఉంటే దివ్య మాటలకి మురళి, చూడు దివ్య, పాపని ఒంటరిగా నీకు ఇవ్వరని నాకు కూడా తెలుసు, కానీ పాపని అను తీసుకొస్తే వస్తుంది కదా అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు బావా, పాపని అను తీసుకొచ్చి నీకెలా ఇస్తుంది అని అంటూ ఉంటే, చూడు నువ్వు అలాగే అను పాప మీ ముగ్గురు మాత్రమే గుడికి ప్లాన్ చెయ్యి, పద్మావతి ఎట్టి పరిస్థితుల్లో మీతో గుడికి రాకుండా చూసుకో అని చెప్పడంతో ఇక దివ్య, సరే బావా ఎలాగో ఒకలాగా అను వదిన్ని పాపని తీసుకుని గుడికి వస్తాను, ఆ తరువాత నన్ను మాత్రం ఇందులో ఇంకా ఇన్వాల్వ్ చేయకు బావా, నిజం తెలిస్తే ఇద్దరు అన్నయ్యలు నన్ను చంపినా చంపేస్తారు అని అంటూ ఉంటే, పిచ్చిదానా నేనుండగా వాళ్ళతో నిన్నెందుకు తిట్టిస్తాను చెప్పు, నేనుండగా నీ మీద ఈగ కూడా వాళ్ళనివ్వను అని చెప్పి ఇక మురళి దివ్యతో చెప్పి దివ్యకి నచ్చ చెప్తాడు. ఇక ప దివ్య అయితే అను దగ్గరికి వెళ్ళి, వదిన పాపకి నిన్న అంతలా ఒంట్లో బాగోలేదు, పైగా పాపని ఎవరో ఎత్తుకుపోవడానికి కూడా ప్రయత్నించారు, ఇదంతా చూస్తుంటే పాపకి బాగా నరదిష్టి తగిలినట్టుంది అని అంటూ ఉంటే ఇంతలో కుచల వచ్చి, అవును దివ్య చెప్పింది నిజమే, పాపకి చాలా దిష్టి తగిలింది, అందుకే పాపకి ఈ రోజు నుంచి రెండు పూటల దిష్టి తీయాలి అని అంటూ ఉంటే, అది కాదు పిన్ని, పాప దిష్టి పోవాలన్నా అలాగే పాప మీద ఏ చెడు కళ్ళు పడకూడదన్నా ఒక్కసారి పాపని ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్దాం, అక్కడ ఆంజనేయ స్వామి గుడిలో పాపతో పాప మెడలో తాయెత్తు వేయిస్తే ఖచ్చితంగా పాపకిక ఎట్లాంటి కష్టం కూడా దరికి చేరదు అని చెప్పి దివ్య చెప్తూ ఉంటే దివ్య మాటలకి ఇక పద్మావతి కూడా అవును అవును దివ్య, నువ్వన్నట్టుగానే ఆ బజరంగ బలి దీవెనలు ఉంటే ఎప్పటికీ పాప మీద ఎటువంటి చెడు ప్రభావాలు పడవు. అక్క పాపని ఈరోజే ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళాలి అని అంటూ ఉంటే, సరే పద్మావతి ఖచ్చితంగా అందరం కలిసి సాయంత్రం గుడికి వెళ్దాం అని చెప్పి ఇక అను మాట్లాడుతూ ఉంటే ఇంతలో కుచల, అమ్మో ఆంజనేయ స్వామి గుడికా రావాలనే ఉంది, కానీ అంత దూరం నేను నడవలేను, ఆటోలో వెళ్దామంటే ఆ ఇరుకు సందుల్లో ఆటో దూరదు, పద్మావతిని తీసుకుని మీరే వెళ్ళండి, నా వల్ల కాదు అని చెప్పి ఇక కుచల మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు విన్న విక్కీ ఆర్య ఇద్దరు కూడా, అయ్యో ఈరోజు సాయంత్రం లాయర్ని కలవడానికి వెళ్ళాలి ఆర్య నేను, పద్మావతి నువ్వు దివ్య కలిసి వెళ్ళండి అని చెప్పి ఇక విక్కీ చెప్పడంతో ఆ మాటలకి పద్మావతి, ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క వంకలు చెప్తున్నారు, దేవుడి గుడికి రావడానికి కూడా మీకు ఏదో ఒక పని ఉంటుందా, మీరెవరూ రాకపోతే మేం వెళ్ళలేమా, అక్క గుడికి మనం వెళ్దాం సరేనా, దివ్య సాయంత్రం రెడీగా ఉండు అని చెప్పి ఇక పద్మావతి దివ్యకి చెప్పడంతో, ఇదేంటి అందరినీ నేను చెప్పకుండానే ఆగిపోయారు, కానీ పద్మావతిని ఎలా ఆపేది, ఏం చేస్తే పద్మావతి ఆగిపోతుంది అని చెప్పి దివ్య తనలో తను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అరవింద విక్రమాదిత్యకి ఫోన్ చేసి పాప గురించి అడగాలి అనుకుంటుంది. కానీ తన దగ్గర ఫోన్ ఆ రౌడీ లాక్కుపోతాడు, ఇప్పుడు ఎలా విక్కీతో మాట్లాడేది అని చెప్పి ఇక అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మురళి వచ్చి, ఏంటి రానమ్మా ఏం ఆలోచిస్తున్నావు, నాకు తెలుసులే నువ్వేం ఆలోచిస్తున్నావో, విక్కీ దగ్గర పాప ఎలా ఉందా అనే కదా, చూడు ఆ విక్కీ దగ్గర పాప ఇంకా నా దగ్గరికి రాబోతుంది, నువ్వు ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టి చావడానికి సిద్ధంగా ఉండు అని అంటుంటే దానికి అరవింద నవ్వుతూ, పిచ్చి మురళి, అసలు నువ్వు పాపని తీసుకురావడమా, అది కలలో కూడా జరగదు, అసలు పాప ఎక్కడ ఉంది, నా తమ్ముడు విక్రమాదిత్య దగ్గర ఉంది, తన మేనమామని విడిచిపెట్టి ఎన్నటికీ నా పాప ఎక్కడికి రాదు అని చెప్పి ఇక అరవింద వెటకారంగా నవ్వుతుంది. చూడు రానమ్మ, నవ్వుకో, బాగా నవ్వుకో, తరువాత ఇక నవ్వటానికి ఆ నవ్వు కూడా నీకు దూరం అయిపోతుంది. నువ్వు ఇంత ధైర్యంగా ఉండడానికి కారణమైన ఆ పాపని తీసుకొస్తా, నీ కళ్ళ ముందు పెడతా అని చెప్పి ఇక మురళి మళ్ళీ అరవిందతో ఛాలెంజ్ చేస్తాడు.
ముందు అరవింద ఎంత కాన్ఫిడెంట్గా మురళికి సమాధానం చెప్పినా ఎందుకో ఈసారి మురళి మాటలకి అరవిందకి కాస్త భయం వేస్తుంది. ఎందుకంటే అక్కడ ఎవరో మురళికి సహాయం చేస్తున్నారు అన్న నిజమైతే అరవిందకి తెలుస్తుంది. ఇక మురళి అయితే పక్కకి వెళ్ళి, దివ్య నేను చెప్పినట్టుగా గుడికి బయలుదేరు అని అంటుంటే, ఏంటి బావా బయలుదేరేది, నేను అనుతో పాటు పద్మావతి కూడా వస్తుంది, పద్మావతిని ఎలా తప్పించాలో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే దానికి మురళి కొద్దిసేపు ఆలోచించి, పద్మావతి రాకుండా నేను ప్లాన్ చేస్తాను, నువ్వు అనుతో కలిసి గుడికి వచ్చేయ్ అని చెప్పడంతో, సరే బాబా నేను అను వదిన వస్తాం, కానీ పద్మావతిని నువ్వెలా ఆపుతావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడు దివ్య అదంతా నేను చూసుకుంటా అన్నాను కదా, ఇక నువ్వు అనుతో గుడికి బయలుదేరు అని చెప్పి ఇక మురళి ఫోన్ కట్ చేస్తాడు. ఇదంతా కిటికీలో నుంచి విన్న అరవింద ఒక్కసారిగా షాక్ అవుతుంది. మురళికి సహాయం చేస్తుంది దివ్య అన్న నిజం తెలుసుకున్న అరవింద ఇక అక్కడి నుంచి ఎలా అయినా తప్పించుకొని పాపని కాపాడుకోవాలి అనుకుంటుంది. ఇక మురళి పద్మావతి నెంబర్కి అన్వన్ పర్సన్ లాగా ఫోన్ చేసి, మేడం ఇన్ని రోజుల నుంచి మీకు దూరంగా ఉన్న అరవింద గారు ఎక్కడ ఉన్నారో తెలిసింది మేడం. ఆ నీచుడు అరవింద మేడంని ఒక దగ్గర దాచిపెట్టాడు మేడం. మీరు ఇప్పుడే వస్తే అరవింద గారిని పట్టుకోవచ్చు అని చెప్పి ఇక మురళి గొంతు మార్చి పద్మావతితో చెప్తుంటే, హలో ఎవరు నువ్వు, అసలు మా ఇంట్లో సమస్య గురించి నీకెలా తెలుసు చెప్పు అని అంటుంటే, మేడం నేను మీకు బాగా కావలసిన వాణ్ణే, మీకు దగ్గర వాణ్ణే, మీరు త్వరగా బయలుదేరితే ఇక్కడికి వచ్చాక అంతా చెప్తాను అని చెప్పి ఇక మురళి వాయిస్ మార్చి పద్మావతికి ఏదో అడ్రస్ చెప్పడంతో పద్మావతి వెంటనే తన ఫోన్ని హ్యాండ్ బ్యాగ్ని వేసుకుని ఇక బయటకు వెళ్తూ ఉండగా అదే టైంలో అను, అమ్మి పద్మావతి గుడికి వెళ్ళాలి అనుకుంటే మళ్ళీ ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే ఇక పద్మావతి దివ్యతో మాట్లాడుతూ, దివ్య అక్కని పాపని తీసుకుని జాగ్రత్తగా గుడికి వెళ్ళు, నాకు వేరే పనుంది, నేను అది త్వరగా చూసుకుని వచ్చేస్తాను, అక్క పాప జాగ్రత్త అని చెప్పి ఇక పద్మావతి అయితే అనుకి పాపకి అనుకి దివ్యకి పాపని చూసుకోమని వాళ్ళిద్దరినీ గుడికి వెళ్ళమని పద్మావతి అయితే బయలుదేరుతుంది. ఈ మాటలన్నీ విన్న అరవింద కూడా ఇక మురళి నుంచి తప్పించుకోవడానికైతే ప్రయత్నిస్తుంది. మురళి నుంచి తప్పించుకున్న అరవింద ఎవరి దగ్గరికి చేరుకుంటుంది? అలాగే పాపని ఎత్తుకు వెళ్ళాలి అన్న ప్లాన్లో మురళి సక్సెస్ అవుతాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends.